అందరికీ నమస్కారం. గౌతమీ స్నానాన గడతేరుదామంటే మొనసి చన్నీళ్లలో మునుగలేను. తీర్థయాత్రలచే కృతార్థులౌదామంటే బడలినేమంబులే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని జెందుదమంటే ఘనముగా నా వద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకత నొందుదమంటే నిమిషమైన మనస్సు నిలుపలేను. తేటగీతి. కష్టముల కోర్వ నా చేతగాదు నిన్ను స్మరణ చేసెద నా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, గౌతమి నదిలో స్నానం చేసి తరిద్దాం, పుణ్యాత్ముడిని అవుదాం అంటే నేనేమో చన్నీళ్లలో మునగలేను. పోనీ అలా అని ఏ పుణ్యతీర్థాన్ని సేవించి దాని ద్వారా ధన్యుణ్ణి అవుదాము అంటే అంత నిష్టగా నియమంగా నేనేమో ఉండలేను. పోనీ అలా అని ఏ దాన ధర్మాలో చేసి పుణ్యలోకాన్ని సంపాదించుకుందాం అంటే దాన ధర్మాలకి సరిపోయే విశేషమైన ధనం నా దగ్గర లేవు. పోనీ అలా అని ఏ తపస్సో చేసి పుణ్యాన్ని మూట మూటగట్టుకుందాం, దాని ఫలితాన్ని సంపాదించుకుందాం అంటే నా మనస్సుని ఒక్కచోట కూడా నేను నిష్టగా నియమంగా ఉంచలేను, కష్టాలకు ఓర్చుకోలేను. నా శక్తి కొలది ఎప్పుడూ నిరంతరము నీ నామం స్మరిస్తూ నిన్నే తలుచుకుంటూ ఉండడం ఒక్కటే నాకు సాధ్యమైన పని. ఇది ఈ పద్యం యొక్క భావం.